Doctor BR Ambedkar open university సంబంధించి ఈ యొక్క యూనివర్సిటీ పరిధిలో ఓపెన్ డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు కానీ, లేదా ఓపెన్ పీజీ పూర్తి చేసిన విద్యార్థులు కానీ, లేదా BLISc, MLISc, MBA, open BEd లాంటి కోర్సెస్ కంప్లీట్ చేసి ప్రజెంట్ మీరు ఆ యొక్క సర్టిఫికేట్స్ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి అనే డౌట్ ఉన్నట్టయితే ఈ వీడియోలో మనకు సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించి open PG, open BEd, open degree or other professional courses కనుక పూర్తి చేసిన విద్యార్థులైనట్టయితే మీకు సంబంధించిన డిగ్రీ మెమో కోసం, మీకు సంబంధించిన డిగ్రీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కోసం, మీకు సంబంధించిన డిగ్రీ సో TC కోసం, Bonafide కోసం, Migration సర్టిఫికేట్ కోసం ఏ విధంగా అప్లై చేయాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క సర్టిఫికేట్ కలెక్షన్ సంబంధించిన ప్రాసెస్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మనము ఇక్కడ open degree, open PG, BLISc, MLISc or MBA, MCA, other professional courses సంబంధించి సర్టిఫికేట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. Apply for certificates అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ కన్సల్ట్ మెమో, మీకు సంబంధించిన డిగ్రీ కానీ పీజీ కానీ లాంగ్ మెమో ఏదైతే ఉంటుందో దాన్ని మనం కన్సల్టెడ్ మెమో అయితే అనడం జరుగుతుంది. దానికి అప్లై చేయడం కోసం సో మనం ఈ యొక్క వీడియో అయితే పూర్తిగా చూసినట్టయితే మీకు టాపిక్ పైన క్లారిటీ వస్తుంది. లేదా మీకు TC కావాలంటే TC కోసం అప్లై చేయొచ్చు, Migration కావాలంటే Migration కోసం అప్లై చేయొచ్చు, Bonafide కావాలంటే Bonafide కోసం అప్లై చేయొచ్చు. సో నా సజెషన్ వచ్చేసి మీరు ఈ అన్నిటికీ ఒకేసారి అప్లై చేసుకోండి, దానివల్ల మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు యూజీకి సంబంధించిన మెమో కానీ, లేదా పీజీకి సంబంధించిన మెమో కానీ, బిఎల్ఐసికి సంబంధించిన మెమో కానీ, ఎంఎల్ఐసికి సంబంధించిన మెమో కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. సో మెమోని కాదు, TC, Migration, Bonafide ఏదైనా అప్లై చేయొచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి ఈ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన మెమో, TC, Migration, Bonafide అనేది కలెక్ట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో మీకు సంబంధించి మళ్ళీ మరొక సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది వచ్చేసి మనం ఇక్కడ Original Degree అనేది అనడం జరుగుతుంది. Original Degree లేదా కాన్వకేషన్ సర్టిఫికేట్ అనేది చెప్పొచ్చు. సో మీరు doctor BR Ambedkar open university పరిధిలో కనుక ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ చేసిన వాళ్ళంటే ఖచ్చితంగా మళ్ళీ Original Degree కూడా తీసుకోవాల్సి ఉంటుంది. Original Degree తీసుకోవడానికి మనకు సంబంధించిన consolidated memo, provisional memo, TC, migration certificates అయితే కావాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ వీడియోలో మనం ఈ సర్టిఫికేట్స్ ఏ విధంగా అప్లై చేయాలని తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు సంబంధించి open degree or original degree or convocation ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మేము డీటెయిల్ వీడియో అయితే చేసాము. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీరు ఒకవేళ Original డిగ్రీకి అప్లై చేయాలంటే చేసుకోవచ్చు. ప్రజెంట్ మనము సో ఇక్కడ మనకు సంబంధించిన డిగ్రీ సర్టిఫికేట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ కన్సల్ట్ మెమో, మార్క్స్ మెమో పైన అయితే క్లిక్ చేయాలి. సో జస్ట్ ఇక్కడ Click Here option పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. జస్ట్ ఈ విధంగా Click Here పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం Click Here option పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ సంబంధించిన డీటెయిల్ ద్వారా లాగిన్ కమ్మని అయితే చెప్తుంది. సో ఇక్కడ మనకు అడ్మిషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీరు ఓపెన్ డిగ్రీ చేసిన విద్యార్థులైనట్టయితే మీ యొక్క అడ్మిషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో, that is మీ యొక్క హాల్ టికెట్ నెంబర్నే మనం అడ్మిషన్ నెంబర్ అంటాము. మీకు ఓపెన్ డిగ్రీకి సంబంధించిన హాల్ టికెట్ కానీ ఓపెన్ పీజీకి సంబంధించిన హాల్ టికెట్ పైన మీ యొక్క అడ్మిషన్ నెంబర్ అయితే ఉంటుంది. దాంట్లో వచ్చేసి మనం మీరు ఓపెన్ డిగ్రీ స్టూడెంట్స్ అయినట్టయితే లాస్ట్ 7 డిజిట్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓపెన్ పీజీ స్టూడెంట్స్ అయినట్టయితే లాస్ట్ 8 డిజిట్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. బిఎల్ఐసి కూడా ఈక్వల్ టు పీజీ కాబట్టి సో మీకు సంబంధించిన లాస్ట్ 7 డిజిట్స్ అనేది 8 డిజిట్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత యాజ్ పర్ మీకు సో మీ యొక్క అప్లికేషన్ ప్రకారం open degree, open PG application ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో డేట్ ఆఫ్ బర్త్ అని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ థింగ్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీరు ఇచ్చిన అడ్మిషన్ నెంబర్ని బట్టి, మీరు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, సో మీరు ఓపెన్ పీజీ స్టూడెంట్సా, ఓపెన్ డిగ్రీ స్టూడెంట్స్ అనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, మేము ప్రజెంట్ వచ్చేసి ఓపెన్ పీజీకి సంబంధించి మెమో కోసం కాన్వకేషన్ సర్టిఫికేట్ కావచ్చు, అండ్ మనకు సంబంధించిన Migration సర్టిఫికేట్ కావచ్చు, TC కావచ్చు, అదర్ డాక్యుమెంట్స్ కోసం ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయాలనుకుంటాము. సో ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మాకు లాంగ్ మెమో అనేది రావడం జరుగుతుంది, అండ్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది, TC అనేది రావడం జరుగుతుంది, Bonafide సర్టిఫికేట్, Migration సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. సో వీటి కోసం అప్లికేషన్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మన డీటెయిల్స్ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. బేసిక్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. క్యాండిడేట్ సంబంధించిన admission number, student name, father name, and మీరు ఏ ప్రోగ్రామ్లో కంప్లీట్ చేస్తారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ మీడియం ఏంటి, అండ్ మీ క్యాస్ట్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ స్క్రోల్ చేసినట్టయితే మనకు అదర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు ప్రీవియస్లో మనం ఓపెన్ డిగ్రీ ఆర్ ఓపెన్ పీజీకి అప్లై చేసుకున్నప్పుడు ఏ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగిందో అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ పర్పస్, ఆ అడ్రస్ అనేది మన బై డిఫాల్ట్గా అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు హౌస్ నెంబర్, స్ట్రీట్, లొకేషన్, మండల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, మీ యొక్క పిన్ కోడ్, మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఇది అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ పర్పస్ అయితే ఉంటుంది. మీరు ప్రజెంట్ కాన్వకేషన్ సర్టిఫికేట్ కోసం కానీ లేదా Migration సర్టిఫికేట్ కోసం కానీ TC కోసం కానీ అప్లై చేస్తున్నారు కాబట్టి అప్లై చేయడానికి మీ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో, ఏ అడ్రస్కి అయితే మీ సర్టిఫికేట్ రావాలనుకుంటున్నారో ఆ అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు టైప్ చేయాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పీజీకి సంబంధించిన లాంగ్ మెమో కోసం, TC కోసం, Migration కోసం అండ్ Bonafide సర్టిఫికేట్ కోసం అయితే అప్లై చేస్తున్నాను. నాకు ఏ అడ్రస్కి అయితే నా సర్టిఫికేట్స్ కావాలి అనుకుంటున్నానో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటున్నారనుకోండి, హైదరాబాద్కి సంబంధించి పర్టికులర్గా మీరు ఎక్కడైతే ఉంటున్నారో అడ్రస్ ఇవ్వచ్చు, లేదా మీకు సేఫ్ జోన్ వచ్చేసి మీ యొక్క విలేజ్ అడ్రస్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఇవ్వచ్చు. సో నా సజెషన్ వచ్చేసి మీరు పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో, మీకు కంఫర్టబుల్గా ఏ అడ్రస్ అయితే ఉంటుందో అడ్రస్ అయితే ఇవ్వండి, మనకి ప్రాబ్లం అనేది ఉండదు సర్టిఫికేట్కి సంబంధించి. సో ఇక్కడ మాకు సంబంధించిన హౌస్ నెంబరు, మాకు సంబంధించిన స్ట్రీటు, మండలు అండ్ తర్వాత డిస్టిక్, స్టేటు, పిన్ కోడ్, ఈ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇవి ఎంటర్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత సో మనం కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క పీజీ సర్టిఫికేట్ తీసుకోవడం కోసం కానీ, డిగ్రీ సర్టిఫికేట్స్ తీసుకోవడం కోసం కానీ కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి బేస్డ్ ఆన్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి. అండ్ వన్స్ మనకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఫస్ట్ మీరు యూజీ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తున్నట్లయితే, లైక్ బీఏ కానీ, బీఎస్సీ కానీ, బీకామ్ కోసం కానీ అప్లై చేస్తున్నట్లయితే, సో మీకు సంబంధించిన SSC memo, inter memo and దాంతోపాటు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు పీజీ కోసం కానీ, బిఎల్ఐసి కోసం కానీ, అదర్ కోర్సెస్ కోసం అప్లై చేస్తున్నట్లయితే మీకు సంబంధించిన ఎస్ఎస్సీ మెమో అండ్ మీకు సంబంధించిన డిగ్రీ మెమో అండ్ దాంతోపాటు మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ మనకు ఎస్ఎస్సీ మెమో అయితే అప్లోడ్ చేయమని ఇచ్చారు. తర్వాత సో బేస్డ్ ఆన్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి ఇక్కడ డిగ్రీ కన్సల్టెంట్ మెమో అప్లోడ్ చేయమంటున్నారు. తర్వాత మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయమంటున్నారు. ఇక్కడ అప్లోడ్ చేసే సర్టిఫికేట్ సంబంధించి రిక్వైర్డ్ సైజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ అప్లోడ్ చేసే సర్టిఫికేట్ వచ్చేసి ఓన్లీ జేపీజీ ఫార్మాట్లో ఉండాలి అని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తర్వాత మనకు 100 కేబీ నుంచి 250 కేబీలో మీకు సంబంధించిన అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజ్ ఉండాలని అయితే మెన్షన్ చేశారు. మీరు మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే డైరెక్ట్గా మొబైల్ ద్వారా తీసుకున్న పిక్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు సంబంధించిన పర్సనల్ వాట్సాప్లోకి పంపించుకొని సైడ్ స్పేసెస్ లేకుండా క్రాప్ చేసుకొని డైరెక్ట్గా ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. లేదా మీకు రిక్వైర్డ్ సైజులోకి ఖచ్చితంగా మీ ఫైల్ అనేది 100 నుంచి 250 కేబీలో ఉండాలి అనుకుంటే ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు రిక్వైర్డ్ సైజులోకి మీ డాక్యుమెంట్స్ అనేది కన్వర్ట్ చేసుకొని ఆ తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి ఈజీగా అయితే అప్లోడ్ చేయొచ్చు. ప్రజెంట్ మేము స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఫైల్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాము. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మా యొక్క ఎస్ఎస్సి మెమో అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో ప్రజెంట్ వచ్చేసి మేము మా యొక్క ఎస్ఎస్సి మెమో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వన్స్ మనం ఎస్ఎస్సి మెమో అప్లోడ్ చేయగానే దానికి సంబంధించిన ఫైల్ నేమ్ అయితే మీకు ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు డిగ్రీ కోసం అప్లై చేస్తున్నట్టయితే ఇంటర్మీడియట్ది, పీజీ కోసం అప్లై చేస్తున్నట్టయితే డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్ అయితే అప్లై చేయాలి. సో మేము ఇక్కడ డిగ్రీకి పీజీ కోసం అప్లై చేస్తున్నాం కాబట్టి మా యొక్క డిగ్రీ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మా యొక్క డిగ్రీ మెమో అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో ప్రజెంట్ వచ్చేసి మాకు సంబంధించిన డిగ్రీ యొక్క మెమో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. సో ఈ విధంగా మనకు సంబంధించి SSC memo, degree memo, caste certificate upload చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మీరు ప్రజెంట్ ఏ డాక్యుమెంట్స్ కోసం అప్లై చేస్తున్నారు అనేది మనం టిక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు డిగ్రీ కోసం అప్లై చేస్తున్నా, పీజీ కోసం అప్లై చేస్తున్నా, ఈ 4 ఆప్షన్స్లో అయితే టిక్ మార్క్ చేసుకోండి. 4 ఆప్షన్స్ దేనికోసం అంటే ఫస్ట్ మనకు provisional cum consolidated memo and mark sheet అనేది ఉంటుంది. ఇది మనకు లాంగ్ మెమో అయితే చెప్పడం జరుగుతుంది. లైక్ మీకు డిగ్రీకి కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఎస్ఎస్సికి కానీ ఏ విధంగా అయితే లాంగ్ మెమో ఇస్తారో ఆ విధంగా మనకు లాంగ్ మెమో ఉంటుంది. సో ఇది మీకు కావాలి అంటే టిక్ మార్క్ చేసుకోవాలి. బట్ అందరికీ నేను ఇచ్చే సజెషన్ అన్ని టిక్ మార్క్ పెట్టుకోండి. తర్వాత Migration అయితే ఉంటుంది. Migration అనేది వచ్చేసి ఫర్దర్గా మీరు వేరే యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటారు. ప్రజెంట్ ఇప్పుడు మీరు ఓపెన్ పీజీ చేశారనుకుందాం, నెక్స్ట్ బీఎడ్ చేయాలి అనుకుంటే Migration సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. లేదా ఇప్పుడు మీరు ఓపెన్ డిగ్రీ చేయాలనుకుంటున్నారు, చేశారు, తర్వాత మీరు ఓపెన్ రెగ్యులర్ పీజీ కానీ అదర్ వేరే యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే Migration సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. కాబట్టి సో యూనివర్సిటీ చేంజ్ అయ్యే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో Migration తీసుకోవాలి. TC అనేది మీరు ఎక్కడ అడ్మిషన్ తీసుకున్న TC మ్యాండేటరీ కాబట్టి అంబేద్కర్ ఓపెన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు TC కూడా ఇస్తున్నారు, TC తీసుకోవచ్చు. తర్వాత Bonafide సర్టిఫికేట్. ఇలా 4 ఆప్షన్స్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. టిక్ మార్క్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనకు టెక్స్ట్ అయితే ఉంటుంది. ఈ టెక్స్ట్ అనేది మనం టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ అయితే నాకు ఇక్కడ ఇచ్చిన క్యాప్చా ఏదైతే ఉందో యాజ్ it is అయితే టైప్ చేశాను. ఆ తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాము. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతూ మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇచ్చేసి, పోస్టల్ అడ్రస్ ఇచ్చేసి, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసి, మీరు ఏ సర్టిఫికేట్స్ కోసము అప్లై చేస్తున్నారనేది టిక్ మార్క్ సెలెక్ట్ చేసుకొని క్యాప్చా కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి మీరు ఓపెన్ డిగ్రీ కోసం అప్లై చేశారా, ఓపెన్ పీజీ కోసం అప్లై చేశారా, are MLISc BLISc కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్స్ కోసం అప్లై చేశారా అనే దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే మనకు జనరేట్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ మేము పీజీ ఎంఏ తెలుగు కోసం అయితే అప్లై చేయడం జరిగింది. ఈ విధంగా మాకు అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. అండ్ ఆ తర్వాత మీరు నోట్ చేసుకోవాల్సిన థింగ్ ఏంటంటే ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే మనకు అప్లికేషన్ నెంబర్ అనేది కావాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ నెంబర్ అయితే కాపీ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అయితే ఉంది. అండ్ ఆ తర్వాత క్యాండిడేట్ సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. యాజ్ ఫర్ అడ్మిషన్ ప్రకారం మీకు సంబంధించిన admission number, candidate name, father name, date of birth, whatever as per మీ యొక్క సర్టిఫికేట్ ప్రకారం ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇఫ్ ఒకవేళ ఈ డీటెయిల్స్లో కనుక మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి వెళ్ళి ఫస్ట్ ఆ కరెక్షన్స్ అనేది చేయించుకోండి. కరెక్షన్స్ కోసం రిక్వెస్ట్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకుంటే బెటర్గా అయితే ఉంటుంది. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే డైరెక్ట్గా పేమెంట్ చేస్తే సరిపోతుంది. అండ్ వన్స్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే మనకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇస్తుంది. మీరు మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది ప్రజెంట్ మీరు కాన్వకేషన్ సర్టిఫికేట్ అప్లై చేస్తున్నా లేదా మీకు సంబంధించిన పీజీ సర్టిఫికేట్స్ కానీ యూజీ సర్టిఫికేట్స్ కోసం అప్లై చేస్తున్నట్లయితే ఆ సర్టిఫికేట్స్ అనేది మీకు ఏ అడ్రస్కి రావాలి అనేది సంబంధించి మనం ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. మనం ఇచ్చిన డీటెయిల్స్ అయితే ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మేము పోస్టల్ ద్వారా రిసీవ్ చేసుకోవడానికి అడ్రస్ అయితే ఇచ్చాము. మా అడ్రస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే టోటల్గా మీరు పీజీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, మీకు సంబంధించిన సబ్జెక్ట్స్, మీ మార్క్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంకా మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే ప్రజెంట్ మనం ఏ డాక్యుమెంట్స్ కోసం అయితే అప్లై చేయడం జరిగిందో ఆ డాక్యుమెంట్స్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మేము వచ్చేసి ఏంటంటే సో మాకు సంబంధించిన పీజీ యొక్క లాంగ్ మెమో కోసం అప్లై చేయడం జరిగింది. పీజీకి సంబంధించిన Migration కోసం అప్లై చేశాము, TC కోసం అప్లై చేశాము, Bonafide కోసం అయితే అప్లై చేశాము. ఈ 4 థింగ్స్ కలిపి ప్రజెంట్ వచ్చేసి మాకు 1200 రూపీస్ అమౌంట్ అయితే చూపిస్తుంది. ఈ 1200 అనేది మనం పే చేయాలి. పే చేస్తే మనకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినట్టు. పే చేసిన 1 మంత్ తర్వాత కానీ సో బేస్డ్ ఆన్ మీ యొక్క postal service number of working డేస్ని బట్టి మనకు సర్టిఫికేట్స్ అయితే త్రూ the postal ద్వారా అయితే రావడం జరుగుతుంది. మరి పేమెంట్ ఎప్పుడు చేయాలి సార్ అని సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు. పేమెంట్ చేయాలంటే ఫస్ట్ మనకి ఇక్కడ అప్లికేషన్ అయితే అప్రూవ్డ్ కావాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ ప్రజెంట్ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. నా యొక్క అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి ఏంటంటే not approved అని అయితే ఉంది. ఇది అప్రూవ్డ్ కావడానికి ఏంటంటే మనం అప్లై చేసిన రోజే అప్రూవ్డ్ అయితే చేయరు, దానికి కొంత టైం పడుతుంది. సో మినిమం 3 డేస్ కానీ 4 డేస్ కానీ సమ్ టైమ్స్ 1 వీక్ కానీ పట్టొచ్చు, బేస్డ్ ఆన్ వాళ్ళకున్న నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వీడియో చేసే టైంకి సంక్రాంతి హాలిడేస్లో అయితే ఉన్నాం. సంక్రాంతి హాలిడేస్ కంటే ముందు అప్లై చేసామనుకోండి, హాలిడేస్ తర్వాత వాళ్ళు అప్రూవ్ చేయొచ్చు. అంటే కొన్నిసార్లు నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ని బట్టి కూడా ఉంటుంది. సో వన్స్ ఇది మనకు అప్రూవ్డ్ అయినట్లయితే, ఇక్కడ not approved ఏదైతే ఉందో వన్స్ ఇది అప్రూవ్డ్ అయినట్లయితే మళ్ళీ మనకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, అడ్మిషన్ నెంబర్ ఉపయోగించుకొని మన డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయినట్లయితే స్టేటస్ అనేది మనకు డిస్ప్లే అవుతుంది. స్టేటస్లో కనుక అప్రూవ్డ్ అని ఉంటే అప్పుడు మనం పేమెంట్ అనేది చేయొచ్చు. డెబిట్ కార్డు ఉపయోగించుకొని, క్రెడిట్ కార్డు ఉపయోగించుకొని, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే చేయొచ్చు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వన్స్ మీకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా కంప్లీట్ అయితే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసి పెట్టుకోవాలి. వన్స్ మీకు సంబంధించింది అప్లోడ్ అయినట్టయితే తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ మనకు అప్లికేషన్ ఫామ్ జనరేట్ అవుతుంది. అది మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ మనకు సంబంధించిన application number and same time మనకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అనేది కాపీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం అఫీషియల్ వెబ్సైట్కి అయితే రావాల్సి ఉంటుంది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను స్టార్టింగ్లో మనం వీడియో చేయడానికి. సో మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏంటి అంటే సర్టిఫికేట్స్ అప్లైడ్ స్టేటస్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సర్టిఫికేట్స్ అప్లైడ్ స్టేటస్ అని అయితే ఉంటుంది. ఫస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే మీరు వెరిఫైడ్ అయిందా not verified అయిందా అనేది తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. That means approved అయిందా కాలేదా అని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ Click Here option పై అయితే క్లిక్ చేస్తున్నాం. వన్స్ మనం Click Here option పైన క్లిక్ చేయగానే సో మళ్ళీ ఈ విధంగా మనకు సంబంధించి సర్టిఫికేట్స్ అప్లైడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మనము పీజీ సర్టిఫికేట్స్ కోసం అప్లై చేసాం కాబట్టి సో దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్లో అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది అండ్ అడ్మిషన్ నెంబర్ అనేది ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఉన్న అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ యాజ్ it is type చేయాలి. అడ్మిషన్ నెంబర్ వచ్చేసి మీరు యూజీ స్టూడెంట్స్ అయితేనేమో that is BA, BSc, BCom students అయినట్టయితే లాస్ట్ 7 డిజిట్స్ ఏదైతే ఉంటుందో అవి ఎంటర్ చేయాలి. మీ యొక్క అప్లికేషన్ ప్రకారం అడ్మిషన్ నెంబర్లో లాస్ట్ 7 డిజిట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇఫ్ ఒకవేళ మీరు డిగ్రీ స్టూడెంట్స్ అయితే, పీజీ are equivalent students అయితేనేమో లాస్ట్ 8 డిజిట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎంటర్ చేయాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, మీరు యూజీ స్టూడెంట్స్ అయితే అడ్మిషన్ నెంబర్ దగ్గర వచ్చేసి లాస్ట్ 7 డిజిట్స్, లాస్ట్ నుంచి 7 డిజిట్స్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయాలి. ఒకవేళ పీజీ స్టూడెంట్స్ అయితే లాస్ట్ నుంచి 8 డిజిట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది వెరిఫైడ్ అయ్యిందా కాలేదా అనేది మనకి డిస్ప్లే అవుతుంది.
సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మాకు సంబంధించి అప్లికేషన్ యొక్క నెంబర్ అండ్ అదేవిధంగా అడ్మిషన్ నెంబర్ అయితే కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయం. క్లిక్ చేయగానే ఈ విధంగా your details are verified అనేది రావడం జరుగుతుంది. Once your details are verified అని వచ్చినట్లయితే మీరు డైరెక్ట్గా మళ్ళీ మీ డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఉపయోగించుకొని పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వెరిఫైడ్ కాకపోతే not verified అనేది రావడం జరుగుతుంది. Not verified అని వస్తే మళ్ళీ మీరు ఇంకో 2-3 డేస్ వెయిట్ చేసి మళ్ళీ ఒకసారి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ కనుక తెలుసుకున్నట్టయితే ఇక్కడ వెరిఫైడ్ అని వస్తే అప్పుడు మీరు పేమెంట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వెరిఫికేషన్ కోసం మనం యూనివర్సిటీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీ స్టేటస్ అయితే డిస్ప్లే అవుతుంది. సమ్ టైమ్స్ మీకు మొబైల్స్కి మెసేజ్ కూడా రావచ్చు వెరిఫైడ్ అని. బట్ వెరిఫైడ్ అని రాకపోతే ఖచ్చితంగా మీరు వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యి మీరు స్టేటస్ అయితే తెలుసుకోవాలి. ప్రజెంట్ మాది వెరిఫైడ్ ఉంది కాబట్టి పేమెంట్ చేస్తున్నాము. పేమెంట్ ఏ విధంగా చేయాలనేది కూడా క్లియర్గా అయితే చెప్తాను. పేమెంట్ చేయడం కోసం మళ్ళీ మెయిన్ ట్యాబ్కి వెళ్ళాలి. మెయిన్ ట్యాబ్కి వెళ్ళడం కోసం AFFICIAL WEBSITE LINK ఏదైతే ఉందో అదొకటే లింక్, ఆ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. లేదా ఇక్కడ గో టు హోమ్ పేజ్ అని క్లిక్ చేస్తే మళ్ళీ ఇదే వెబ్సైట్ రావడం జరుగుతుంది స్టూడెంట్ సర్వీస్ వెబ్సైట్కి. స్టూడెంట్ సర్వీస్ వెబ్సైట్కి వచ్చిన తర్వాత మీది కనుక వెరిఫైడ్ అయినట్లయితే ఇక్కడ పే your P అని అయితే ఉంటుంది. Through debit card or credit card అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ Click Here ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన పేమెంట్ అయితే చేయాలి. ప్రజెంట్ మాది వెరిఫైడ్ అయ్యింది, అప్రూవ్డ్ అయింది కాబట్టి సో మేము పేమెంట్ అయితే చేయడానికి ఆప్షన్ అయితే క్లిక్ చేసాము. వన్స్ మనం పేమెంట్ సంబంధించిన ఆప్షన్ క్లిక్ చేయగానే ఇక్కడ పేమెంట్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. పీజీ అడ్మిషన్స్ కోసం చేస్తున్నారా, యూజీ అడ్మిషన్స్ కోసం, సెకండ్ ఇయర్ ట్యూషన్ పీనా, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. బట్ మనం ఇక్కడ వచ్చేసి ఏంటంటే సర్టిఫికేట్స్ కోసం పేమెంట్ అయితే చేస్తున్నాము. సర్టిఫికేట్స్ కోసం పేమెంట్ చేస్తున్నాం కాబట్టి 15th option మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి ఇక్కడ మార్క్స్ మెమో కోసం కానీ, OD కోసం కానీ, TC కోసం కానీ, Migration కోసం కానీ, Bonafide కోసం కానీ, దేనికోసమైనా పేమెంట్ చేస్తున్నట్టయితే ఇక్కడ Click Here అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ Click Here ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మనకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్, అప్లికేషన్ నెంబర్ ద్వారా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం Click Here ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్టయితే ఇక్కడ మీకు అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది, అది ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. లేదా మళ్ళీ మీరు మీ యొక్క అడ్మిషన్ నెంబర్, మొబైల్ నెంబర్ ద్వారా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ డౌన్లో వెరిఫైడ్ అని ఉంటుంది లేదా అప్రూవ్డ్ అని ఉంటుంది. దాని నుంచి మీరు అప్లికేషన్ నెంబర్ తీసుకొని ఇక్కడ టైప్ చేయొచ్చు. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ టైప్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి పేమెంట్ కోసం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు పేమెంట్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. డెబిట్ కార్డ్ ద్వారా పే చేయొచ్చు, క్రెడిట్ కార్డ్ ద్వారా పే చేయొచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయొచ్చు. 3 ఆప్షన్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మేము వచ్చేసి ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయితే యూజ్ చేస్తున్నాము. సో if మీరు debit card, credit card choose చేస్తే debit card, credit card details అనేది ఎంటర్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. బట్ ఆల్ డెబిట్ కార్డ్స్కి ఈ కామర్స్ పేమెంట్ యాక్సెస్ అయితే ఉండదు. కొన్ని డెబిట్ కార్డ్స్ సపోర్ట్ చేయవు కాబట్టి సో మీరు నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళి పేమెంట్ చేయడానికి కానీ లేదా మీ డెబిట్ కార్డ్కి పేమెంట్ ఆప్షన్ ఉన్నట్టయితే పేమెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ప్రజెంట్ మేము వచ్చేసి నెట్ బ్యాంకింగ్ అయితే చూస్ చేసుకుంటున్నాము. సో ఈ విధంగా నెట్ బ్యాంకింగ్ ఆప్షన్స్లో టిక్ చేయాలి. ఆ తర్వాత చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనము నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో స్టూడెంట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబరు, క్యాండిడేట్ యొక్క నేము, ఫాదర్ నేము, మీకు సంబంధించిన అప్లికేషన్ టైపు, పేమెంట్ ఎంత, సర్చార్జ్ ఎంత, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. ఆ తర్వాత లైట్గా మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో రెండు డిక్లరేషన్ బాక్సెస్ అయితే ఉంటాయి. వాటిలో మనం టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. ఆ డిక్లరేషన్ బాక్సెస్లో టిక్ మార్క్ అనేది చేసుకున్నట్టయితే సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే పేమెంట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం I accepted payment wish to అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది.
సో వన్స్ మనం అది సెలెక్ట్ చేసుకోగానే ఈ విధంగా ప్రొసీడ్ పేమెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మేము ఎస్బీఐ ఆన్లైన్ బ్యాంకింగ్ అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఏ బ్యాంకింగ్ ద్వారా అయితే పే చేయాలనుకున్నారో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మేము వచ్చేసి ఎస్బీఐ ద్వారా పే చేయాలనుకుంటున్నాం. సో ఎస్బీఐకి అయితే టిక్ చేయడం జరిగింది. ఆ తర్వాత పే సెక్యూర్లీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పే సెక్యూర్లీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనం చూస్ చేసుకున్న బ్యాంకింగ్ విధానాన్ని బట్టి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఇఫ్ మీరు debit card, credit card choose చేసుకుంటే కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మేము ఇక్కడ ఇంటర్నెట్ బ్యాంకింగ్ చూస్ చేసుకున్నాం కాబట్టి మాకు సంబంధించిన బ్యాంకింగ్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి పేమెంట్ అయితే చేస్తున్నాము. పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చేయండి. పేజ్ రిఫ్రెష్ చేయడం కానీ పేజ్ బ్యాక్ కానీ చేసినట్టయితే అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది కానీ ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. సో మళ్ళీ మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా పే చేయండి. ప్రజెంట్ మాకు సంబంధించిన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము పేమెంట్ అయితే చేస్తున్నాము. Wait for that. So మీరు పేమెంట్ చేసేటప్పుడు డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ ఆర్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ యూజ్ చేస్తున్నట్టయితే మీకు సంబంధించిన పేమెంట్ రిలేటెడ్ బ్యాంకుకి సంబంధించి ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మా పేమెంట్ అయితే సక్సెస్ అవ్వడం జరిగింది. ఈ విధంగా your payment was successful అని అయితే చూపించడం జరుగుతుంది ఫస్ట్. అండ్ ఆ తర్వాత మనం సమ్ టైం అయితే వెయిట్ చేయాలి, ఒక 2 మినిట్స్ వరకు. ఆ తర్వాత మనకు స్క్రీన్ అనేది బై డిఫాల్ట్గా చేంజ్ అయితే కావడం జరుగుతుంది. వన్స్ మనకు స్క్రీన్ అనేది చేంజ్ అయినట్టయితే మీకు పేమెంట్ సక్సెస్ అయిందా లేదా అనే ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. పేమెంట్ కనుక సక్సెస్ అయినట్టయితే మీరు రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి పేమెంట్ సక్సెస్ అయినట్లయితే సో మీరు మీకు సంబంధించిన రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది, డౌన్లోడ్ పేమెంట్ రిసిప్ట్ అని. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. లేదా మీరు మళ్ళీ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేసినట్టయితే మీ యొక్క పేమెంట్ స్టేటస్ అయితే డిస్ప్లే అవుతుంది. పేమెంట్ సక్సెస్ అయిందా లేదా అనేది అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రజెంట్ మేము రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ పేమెంట్ రిసిప్ట్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా డౌన్లోడ్ పేమెంట్ రిసిప్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మళ్ళీ మీ యొక్క అప్లికేషన్ నెంబర్, మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. సో మీకు సంబంధించి అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో తర్వాత మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మన డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి పేమెంట్ సక్సెస్ అయినట్లయితే మన యొక్క పేమెంట్ రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. వన్స్ మన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి పేమెంట్ యొక్క రిసిప్ట్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు త్రూ the online ద్వారా ఎంత అమౌంట్ అయితే పే చేయడం జరిగిందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు క్యాండిడేట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. ఇక్కడ క్యాండిడేట్ సంబంధించిన అప్లికేషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేమ్, ఫాదర్ నేమ్, ఆ డీటెయిల్స్ ఉంటుంది. అండ్ మనకు సంబంధించి ప్రజెంట్ పేమెంట్ ఎంత చేసామో పేమెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు పేమెంట్ రిసిప్ట్ అనేది జనరేట్ అయిన తర్వాత ఇలా స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పేమెంట్ రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకు సంబంధించిన టోటల్ ప్రాసెస్ అయితే. మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఓపెన్ పీజీ కానీ, ఓపెన్ డిగ్రీ కానీ, any other open courses complete చేసుకొని ప్రజెంట్ సర్టిఫికేట్స్ కోసం అప్లై చేస్తున్న ఆస్పిరెంట్స్ ఏంటంటే ఫస్ట్ మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అండ్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ వాళ్ళు వెరిఫైడ్ చేసినట్లయితే మనం పేమెంట్ చేయడానికి యాక్సెస్ అయితే ఇస్తారు. పేమెంట్ అనేది చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు టోటల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత, సో విత్ ఇన్ వన్ మంత్లో కానీ 1.5 మంత్లో కానీ మనకు సర్టిఫికేట్స్ వచ్చేసి త్రూ the postal ద్వారా వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ అయితే. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి సర్టిఫికేట్స్ ఏ విధంగా అప్లై చేయాలి అండ్ కలెక్షన్ చేసుకోవాలనే ప్రాసెస్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.